తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఓకే సార్, అంటే రఘురామకృష్ణరాజు గారు డబ్బులతో గెలవాలని ప్రయత్నం చేశారు, 100 కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టారు అని మీ మీద చేస్తున్న కామెంట్ ఏమంటారు
జగన్మోహన్ రెడ్డి మీద
సార్?
ఈ ఎలక్షన్లో అతి తక్కువ ఖర్చు పెట్టింది నేను. మీరు ఎవరిని అడిగినా చెప్తారు,
సో మీరు ఖర్చు పెట్టకపోయినా గెలిచే క్యాండిడేట్ అంటారు ఉండిలో.
సమస్య లేదు.
ఓకే సార్, మీ ఫ్యాన్స్ చాలామంది మీ ఏ వీడియో పెట్టినా సరే కింద మీకు సంబంధించి మేము ఏదైనా వీడియో పెడితే మీ ఫ్యాన్స్ అందరూ కూడా ఈసారి హోమ్ మినిస్టర్ కావాల్సిందే రఘురామకృష్ణరాజు గారు, కూటమి ప్రభుత్వం వస్తే హోమ్ మినిస్టర్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఇస్తేనే కరెక్టు, ఎందుకంటే మిమ్మల్ని అరెస్ట్ చేసి చిత్రహింసలకు గురి చేశారు, ఎవరైతే పోలీస్ అధికారులు మీకు వ్యతిరేకంగా బలంగా పనిచేశారో అదే ఆఫీసర్ల చేత మీరు సెల్యూట్ కొట్టించుకోవాలి అని చెప్పి మీ ఫ్యాన్స్లో చాలా బలమైన కోరిక ఉంది. ఏమంటారు?
అంటే ప్రజలు అలా కోరుకుంటున్నారు అన్న మాట నిజం. నాతోటి కూడా కొన్ని లక్షల మంది అని చెప్పలేను, కానీ
అవును, మేము వందల సంఖ్యలో మెసేజ్లు చూస్తుంటాం కదా.
నాకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు నా ఫోన్ తీసినా కూడా 1000 మెసేజ్లు అయ్యే ఉంటాయి. బట్ మంత్రి పదవి ఉంటుందా ఉండదా, అసలు మంత్రి పదవిలోకంటూ తీసుకుంటే ఏ మంత్రి పదవి ఉంటుంది అనేది అది ప్యూర్గా చంద్రబాబు నాయుడు గారి డిస్క్రిప్షన్. అది ఎవడు గెస్ట్ చేసుకున్నా వైల్డ్ గెస్టే తప్ప ఆయనకి తప్ప
అంటే ప్రజల అభిప్రాయాన్ని కూడా కొద్దిగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఏమో నాకు తెలియదు, ఆయన తీసుకుంటారా లేదా నాకు తెలియదు. నేనైతే ఓపెన్ మైండ్తో,
మీకు స్పెషల్ ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా? నాకు ఇది
నాకు ఏం ఇంట్రెస్ట్ లేవు, నేను ఓపెన్ మైండ్తో ఉన్నా.
అంటే ఇచ్చినా ఇవ్వకపోయినా అదే పంథాలో ఉంటారా?
చూద్దాం, ఎందుకు ఊరికే తినబోతు ఇస్తే సంతోషిస్తాం, ఇవ్వకపోతే బాధపడతాం డెఫినెట్గా.
అంతేనా?
ఇవ్వకపోయినా సంతోషంగా ఉంటాను అని ఎందుకు చెప్తాం? ఎమ్మెల్యే అయినాడు ప్రతివాడు మంత్రి అవ్వాలని కోరుకుంటాడు.
కావాలని కోరుకుంటారు యాజ్ యూజువల్గా.
దాని ఉంది, నాకు కోరికలు లేవని అక్కడ ఉన్న గౌతమ బుద్ధుల్లాగా మాట్లాడాం కదా. కోరిక ఉంటుంది, తీరాలని గ్యారంటీ ఉంది.
సార్, ఇంకా మరికొంతమంది ఫ్యాన్స్ ఇంకో వర్షన్ కూడా చెప్తున్నారు, మీరు సభాధ్యక్ష స్థానంలో కూర్చోవాలి, స్పీకర్గా ఉండాలి, ఎందుకంటే సభలో వైసీపీ ఆట కట్టించాలంటే మిమ్మల్ని అవమానానికి గురి చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధ్యక్ష అని చెప్పి మిమ్మల్ని గౌరవంగా పిలవాలి, మీరు వైసీపీని జగన్ ఆట కట్టించాలి సభలో అని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ కూడా అంటున్నారు. ఏమంటారు? ఇది కూడా మీ దృష్టికి వచ్చిందా?
ఇప్పుడు ఇవన్నీ ప్రజలు ఇచ్చిన పదవులండి వాళ్ళ సోషల్ మీడియాలో, వాటి వలన ఉపయోగం లేదు. పదవి ఇచ్చే అధికారం ఉన్నది ఒక చంద్రబాబు నాయుడు గారికి. ఆయన మైండ్లో ఏముందో ఎవరికి తెలియదు. సో అంచేత
కాబట్టి ఆయన ఏది ఇస్తే అది
అంతే, ఇంకా ఇంకొక ఆప్షన్ లేదు కదా. That is ముఖ్యమంత్రి గారి ఎక్స్క్లూజివ్ ప్రిరోగేటివ్ అది, దాన్ని ఎవడు ప్రశ్నించడానికే లేదు.
సార్, పోలింగ్ రోజు ఎలాంటి హింసాత్మక వాతావరణం జరిగిందో మనం చూసాం. ఆ తర్వాత రోజు కూడా గొడవలు జరిగి గందరగోళం జరిగింది. ఇప్పుడు కౌంటింగ్ చాలా కీలకమైన రోజు, ఆ రోజు కూడా హింస చేయడానికి సిద్ధమయ్యారు.
చేసి నిన్న మాకు కూడా మా అధ్యక్షుల వారితో ఓ 15-20 మంది మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఆయనతో సమావేశం అయింది.
ఓకే.
ఆయన విదేశాల నుంచి వచ్చిన సందర్భంగా కలిసాం. అప్పుడు కూడా ఆయన ఈ జాగ్రత్తలన్నీ చెప్పారు. వాళ్ళు దారుణంగా ఓడిపోబోతున్నారు కాబట్టి కౌంటింగ్ సమయంలో కూడా అల్లర్లు చేస్తారు, మనం అందరం చాలా అప్రమత్తంగా ఉండాలి. రెగ్యులర్గా ఏ చిన్నది జరిగినా సరే మన కంట్రోల్ రూమ్ తెలియచేయండి.
నిన్న పల్నాడు జిల్లాలో వైసీపీ నాయకుడికి సంబంధించిన ఇంటి దగ్గర గడ్డివాములో పెట్రోల్ బాంబులు దొరికినాయి, సీసాలు, పెద్ద పెద్ద సీసాలు దొరికినాయి.
అవును, అన్నీ అక్కడే దొరుకుతాయి
ఏ కౌంటింగ్ రోజు కోసం వీళ్ళు సిద్ధం చేశారని.
అంతే. ఆ వైసీపీ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి ఇలాంటివి. తెలుగుదేశం వాళ్ళకి అటువంటి మనస్తత్వం కూడా లేదు. ఏదన్నా సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం తప్ప అటాక్ అన్నది జనరల్గా తెలుగుదేశం ఆ కాన్సెప్ట్లోనే లేదు.
ఓకే. సో పోలింగ్ రోజు కూడా సార్
వీళ్ళే ఎందుకో ఇప్పుడు నువ్వు చూసావో లేదో, ఆ సుధాకర్ రెడ్డి ఉన్నాడు కదా పనికి మాలినాడు ఏఏజీ, అదేం మాట్లాడాడో చూసావా నువ్వు?
సార్
చెప్పు తీసుకు కొట్టాలండి. ఫ్యాక్షనిస్ట్ అంటే చాలా మంచివాడు, తను నమ్ముకున్న వాళ్ళ కోసం వాళ్ళు మర్డర్ చేసినా సరే కాపాడుతాడు ఫ్యాక్షనిస్టు. 3 రోజులు జగన్ నాకు ఫ్యాక్షనిస్ట్గా అవకాశం ఇస్తే మొత్తం చాలామందిని లేపేస్తాను అన్నట్టు మాట్లాడాడు.
లేపడేస్తా.
ఈ ఎలక్షన్ మనం నెగ్గిన తర్వాత మటుకు మనకు కొంచెం ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి లేపేయటానికని చెప్పి ఒకడు ఆ పక్కన ఇంకెవడో ఇంకోడెవడో రెడ్డి ఇలాగింత చిల్లరగా మాట్లాడేస్తే వీళ్ళందరూ డర్టీ ఇడియట్స్. ఒకడేమో అడిషనల్ అడ్వకేట్ జనరల్లా, ఆడు ఫ్యాక్షనిస్టులు గొప్పడు, I'm also from factionist family అన్నాడు. ఏం చేయాలి వీళ్ళని? ఇలాంటి థర్డ్ గ్రేడ్ ఇడియట్స్ని అందరినీ ఒకటి సలహాదారుడు అంటాడు, ఇంకొకటినేమో ఏజీ అంటాడు. వాళ్ళ క్వాలిటీ ఏంటి అసలు? ఈ ముఖ్యమంత్రి ఇతడి క్వాలిటీ ఏంటి?
అంటే పైనున్న వ్యక్తి మైండ్ సెట్ ఏదైనా ఎట్లా ఉందో సో కింద అంతా.
చీప్ ఫెలోస్. పైన ఉన్న వ్యక్తికి మైండే లేదనేది కదా నా వాదన. సెట్ అవ్వలా మైండ్. అందుకని ఇలాంటి వాళ్ళు పెట్టిన ఇలాంటి వాడిని ఏజీని ఎవడన్నా ఒకసారి కనీసం మరీ కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టిన వెనకటి గులమాల మాలును అన్నట్టు అలా తయారయ్యాడు అతను.
ఓకే. ఇప్పుడు షర్మిల కామెంట్ చేసినట్టుగా ఆయన,
మరి అవన్నీ రికార్డ్ అవ్వలేదు అనుకున్నాడు ఏంటో, చాలా ఇడియాటిక్గా మాట్లాడాడు.
ఓకే, షర్మిల కామెంట్ చేసినట్టుగా ఛార్జ్షీట్లో వైఎస్ఆర్ గారి పేరు చేర్చడం వల్ల ఈయనకి పదవి వచ్చింది అంటున్నారు కదా, నిజమే అంటారు అది?
నిజమే కదా, ఆ పేరు చేర్చి సింపతి కొట్టాడు. రాజశేఖర రెడ్డి గారికి కూడా అన్యాయం జరిగిందన్న సింపతి కొట్టాడు. ఇతను సింపతి కోసం ఏమైనా చేస్తాడు. బాబాయిని లేపేటప్పుడు పోనీ లేపించలా, లేపాడంటలా, లేపించాడుగా.